హలో అండి అందరికీ. గృహప్రవేశం వీడియోకి కంటిన్యూషన్ ఈ వీడియో అండి. మొదటి రోజు పాలు పొంగించడం అయింది కదా, నెక్స్ట్ డే సత్యనారాయణ వ్రతము అలాగే హోమం కూడా జరిగింది. దానికి ముందు ఐదుగురు ముత్తైదువులకి పసుపులు పోస్తారంటారు. పసుపు రాసి బొట్టు అది పెట్టి చక్కగా తాంబూలం అది ఇస్తారు. అలాగా అమ్మ ఐదుగురికి కూడా తాంబూలాలు ఇచ్చింది. ఇచ్చిన తర్వాత నెక్స్ట్ సత్యనారాయణ వ్రతంకి అన్నీ రెడీ చేస్తున్నాము. ఈ వీడియోలో మొత్తం సత్యనారాయణ వ్రతం పూజా విధానం అంతా ఉంటుంది. ఇంకా మొత్తం నా దగ్గర ఏ వీడియోలు ఉంటే అన్నీ కొలాజ్ చేసేసి అయితే మొత్తం వీడియో రూపంలో పెట్టేశాను. ఇది ఒక మెమరీ లాగా ఉంటుందని చెప్పి అలా పెట్టేస్తున్నాను అంతే. ఎడిటింగ్ ఏం చేయలేదు, నా దగ్గర ఉన్నదంతా కొలాజ్ చేసి పెట్టేశాను.
ఆరు తొమ్మిది పదకొండు లోపల నుంచి.
అతను వస్తే బొట్లు పెడదాంలే అమ్మా. అతను ఏడు చెప్తే అదే కదా మరి. ఇప్పుడు పెట్టేస్తాం.
వద్దు, ఇటుకలు కడిగేసి ఉంచేద్దాం అంతే.
ఆ, అతను ఏం చెప్తారు?
సింధూర్ను కుంకుమ బొట్లు పెట్టమని అనేసి చెప్పేద్దాం తర్వాత.
ఉమ్, ఉమ్.
పెట్టేసినా పర్వాలేదు.
ఎంత?
గొప్పగా పెద్ద ప్రొఫెసర్ కదా.
అక్క.
శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. ఇద్దరూ చెప్పండి, శుభమస్తు అనుకోండి. ఇక్కడ నుండి మీ గృహంలో అన్ని శుభకార్య యోగాలు జరగాలనేసి, శుభయోగాల్ని కలగాలనేసి, మీ పిల్లలు ఇంకా ఉద్యోగంలో ఉన్నత ఉద్యోగ స్థాయిలోకి వెళ్ళాలనేసి, వ్యాపారంలో ఉంటే ఉన్నత వ్యాపారంలోకి వెళ్ళాలనేసి, మీ ఇంట్లో అన్ని శుభకార్య ప్రారంభాన్ని ఉత్సవ రూపంలో చేయాలనేసి ఆ వినాయకుడికి నమస్కారం చేసుకొని శుభమస్తు అని చెప్పి ఐదు సార్లు వినాయకుడి మీద అక్షంతలు వేయండి. శ్రీ లక్ష్మీనారాయణాభ్య నమః, ఉమామహేశ్వరాభ్య నమః, వాణి హిరణ్యగర్భాభ్య నమః, శ్రీ పురంధరాభ్య నమః, అరుంధతి వశిష్ఠాభ్య నమః, శ్రీ సీతారామాభ్య నమః, సర్వేభ్యో మహాజనేభ్యో నమః. అయం ముహూర్త శుభముహూర్త అస్తు. ఉత్తిష్టంతో రెండు అక్షంతల వాసన చూడండి. మీరు మీ భార్య ఎడం చేతి భుజం పక్క నుండి వేయండి. ఉత్తిష్టంతో ఉదక క్షమావృత్యర్థం క్షామస్థైర్య ధైర్య వీర్యశవ్యాయురారోగ్యైశ్వర్యావృద్ధి శుభకర్మణి శ్రీ.
తీసేసిరా.
అర్థమైందా? మీ ఇంట్లో భూతబాధలు ఉండకూడదు. ఏంటండి మా ఇంట్లో భూతాలు ఉంటాయా? ప్రతి ఒక్క మట్టిలోని ఖచ్చితంగా ఉంటాయి. ఎందుకు? జీవుడు పుట్టింది అక్కడి నుండే ప్రారంభం, మరణయోగం చెందింది అందులోనే.
ఏరా ఏం కావాలి నీకు?
ఎందుకు? పుట్టింది భూమిలో నుండే, మళ్ళీ వెళ్ళిపోయింది భూమిలోకి.
వీడి పని. ఆహా, అయితే బాత్రూమ్ ఏది ఉంది.
అందుకు ప్రతి ఒక్క ఎంతో ఇబ్బందులు ఉంటాయి. అంతేకాదు, మన ఇంట్లో ఇక్కడంటే ఇబ్బంది లేదు, కానీ వైజాగ్ కానీ హైదరాబాద్ కానీ సిటీల్లో కానీ మనం కట్టిస్తే వాళ్ళకి వెళ్ళడానికి మలమూత్రాల్ని విసర్జన చేయడానికి ఎక్కడా ప్లేస్ ఉండదు.
టిఫిన్ చేసి బాబా. షర్టా? షర్ట్ ఎందుకు ప్యాంట్?
అలాంటప్పుడు ఇక్కడే ఇంట్లోనే మలమూత్రాలను విసర్జన చేసిస్తారు. అంతేకాదు, వాడు నోట్లో అనేక రకాల గృహ ప్రవేశ ఆరంభాది సమయాన్ని ప్రారంభిస్తున్నాం కాబట్టి ఆకలశేషు ధాతుద్రే పరిశుద్ధితే భుక్తైరజ్ఞేషు వర్ధతే ఆపో వా ఇదగం సర్వం విశ్వభూతాన్యాప ప్రాణవాప పశువాపో నమాపో ప్రథమాప సమ్రాడాపో విరాడాప స్వరాడాప చందా గుష్యాభో జ్యోతి గుష్యాభో యజో గుష్యాప సత్యమాప సర్వా దేవత ఆపో భూర్భువ స్వరాపో. ఓం. అమ్మ చేతి అండి, ఓంకారం రాయండి అయ్యా. ఆ పూతో మీరు ఓం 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 గంగే జమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధి.
దూరమైన అని చెప్పు. ఎవరు కూర్చొని కూకుందు ఎక్కడైనా.
యత్ర పూర్వే సాధ్యాస్తి దేవాః పూజ్యాం స్థానం ప్రవేశయామి. శోభనార్థే పునరాగమనాయ చ దేవదేవస్య అనంత భోగోస్తు. గణపతి ప్రసాద సిద్ధిరస్తు. పెట్టండి. భూమిర్భూమ్నాభ్యోర్వర్ణాంతరిక్షం భూమిర్భూమ్నాభ్యోర్వర్ణాంతరిక్షం ఉపస్థే దే దేవమన్నాధ్యాయాదదే ఆయంగో కృష్ణుడక్రమే దశరన్ మాత్రం నా వితరం చ ప్రియం శుభః. ఓం ఇక్షుశాలయ మాత్రం మనకి ఐదుగురిని రక్షించుకోవాలి. అందుకు భూమాతకి ఎక్కడికి వెళ్ళినా సముద్ర వసనే దేవి, పర్వత స్తనమండలే విష్ణుపత్ని. ఓ విష్ణుతాలోక భార్యల్లారా, విష్ణుపత్ని నమస్తుభ్యం, పాదాలు మీ మీద పెట్టకపోతే మా జీవితం గడవదయ్యా అనేసి భూమాతకు నమస్కారం చేయాలి ఏ కార్యక్రమం చేసినా. అందుకే వెయ్యి పనులు ఉన్నప్పటికీ శాస్త్రం చెప్తుంది, ఇంట్లో నుండి బయటికి ఏదైనా కార్యక్రమానికి కానీ బయటికి వెళ్ళినప్పటికీ స్నానం ఆచరించి వెళ్ళాలి. స్నానం ఆచరించకపోతే అది నిష్ఫలాభావం. స్నానం ఆచరించే వెళ్ళాలి. ఆఖరికి కాలువాలు తీసిన వాడైనప్పటికీ కూడా స్నానం నుండి బయటికి వెళ్ళే సమయంలో ఎంతో అద్భుతమైన అజరామరమైన ఆనందదాయకంగా మన గ్రామ దేవతో, ఇష్టదేవతో, కులదేవతో, మత దేవతో ఏదో ఒక అమ్మవారికో అయ్యవారికో నమస్కారం చేసుకొని వెళ్తే మహాలక్ష్మి మావాహయామి స్థాపయామి పూజయామి. ఓం తద్రుద్రాయ ప్రచేతమే దుష్టమాయ దవ్యదేవో చేమసంతమకం హృదే రుద్రమావాహయామి స్థాపయామి పూజయామి. ఓం గౌరీమి మాయ సల్లాం తక్షత్ ఏక బృహస్పతి ప్రసూతాస్వానో ముంచంతమకం హస ఫలం మనోరథ ఫలం పుత్ర పౌత్ర ప్రవర్తనం తస్మాత్ తస్మాత్ ప్రాప్తి సిద్ధిరస్తు. చెప్పండి, పట్టుకోండి ముగ్గురు. వాస్తు పురుష నమస్తేస్తు నమస్తేస్తు భూసయ్యాతి మతప్రభో మత్గృహే ధనధాన్య యోగ్యంచ కురు మమ సర్వదా. వాస్తు పురుషమావాహయామి స్థాపయామి పూజయామి. మీరు ఒక్కరు చాలు.
అదే అంటున్నా, అదే అడిగాను.
నవగ్రహాలు తెలుసు కదంటే నువ్వు. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంతే ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
ఒక పువ్వు పెట్టేయండి.
మళ్ళీ తీద్దాం. ఆ, వచ్చేసింది.
ఓం యజ్ఞోపవేదం పరమం పవిత్రం ప్రజాపతేర్యజ్ఞాతం పురస్తాత్ ఆయుష్మగ్ర్యం ప్రతిమం శుభ్రం యజ్ఞోపవేదం బలవస్తేజః. ఓం తీయకండి, వీడియో తీయకండి. సర్వార్ణశ్వే గృహ శ్రీరమాసమేత వీరవెంకట సత్యనారాయణ స్వామి పరబ్రహ్మణ్య ఆవాయుధ మండలాధిష్టాన నమో యజ్ఞోపేతార్థం పుష్పాంజలిం సమర్పయామి. గంధద్వారాం కరాదర్శాం నిత్యపుష్టాంకరీషిణీం ఈశ్వరీం సర్వభూతానాం తామిహోపయేషు శ్రీ రమాసమేత వీర వెంకట సత్యనారాయణ స్వామి పరబ్రహ్మణే నమో నమః. ఓం గంధాం ధారయామి. ఓం ఆయనేతే పరాయణే దుర్వారోహంత పుష్పణీః అర్ధాశ్చ పునరేకాణి సముద్రస్య గృహామి గంధాం ధారయామి. ఓం సకల ఆభరణ హృతం తస్మాత్ జజ్ఞాత్ సర్వదా తస్మాజాయంత ఏకేచ భయద్రః లాభోహిత తస్మాత్ తస్మాత్ జాత జావయః శ్రీ రమా సమేత వీర వెంకట సత్యనారాయణ స్వామి పరబ్రహ్మణ మహావాయ మండలాధిష్టాన దేవతాయ నమో నమః. మహాశక్తి స్వరూపాయ నమో నమః. మహాజ్ఞాన విజ్ఞాన సంపన్నాయ నమో నమః. పుష్పాంజలిం సమర్పయామి. నమస్కారం చేసుకోండి. ఇంతవరకు స్వామికి రమ్మన్నాము, తర్వాత విశేషంగా ఆ స్వామికి ధ్యానం చెప్పాము, ఆవాహనం మీరు మా ఇంట్లోకి రండి అని చెప్పాము, నవరత్న గజ స్వర్ణ సింహాసనం ఇచ్చాము. మనం ఏ విధంగా అయితే మన బంధువులకు పిలిచినప్పుడు కాలు చేతులు కాలు కడుక్కోవడానికి స్నానం చేయడానికి నీళ్ళు ఇచ్చి తువ్వాళ్ళు ఇచ్చి ఏ విధంగా అయితే బొట్టు పెట్టుకోవడానికి బొట్టుని ఇస్తాము, ఏ విధంగా అయితే స్వామివారు ఎవరైనా చుట్టాలు వస్తే వచ్చిన తర్వాత కూర్చోవడానికి కుర్చీ ఎలా ఇస్తాము, స్వామివారికి కూడా ధ్యానం చెప్పి లోపలికి ఆహ్వానపరిచి నవరత్న గజ స్వర్ణం నవరత్నాలతో కూర్చి దాన్ని సింహాసనంగా మార్చి ఆ సింహాసనం మీద కూర్చోమన్నారు. మనం ఏమైనా ఇతికాయ నమః నాసికాం పూజయామి, సూర్య చంద్ర అగ్నిలోచనాయ నమః నేత్రో పూజయామి, మహాశక్తిమయాయ నమః కర్ణద్వయం పూజయామి. రెండు చెవులకి అఖిలాండ కోటి బ్రహ్మాండ తత్వాతీత గుణాతీత మాయాతీత స్వరూపాయ నమః సర్వాణి జంగాని పూజయామి. గోవిందా. ప్రతి ఒక్క అవయానికి పూజ చేశారు. అష్టోత్తరం చెప్తున్నాను, సత్యనారాయణ అంటూ పూజ చేస్తున్నాను. నైవేద్యం ఆ నీళ్లు ప్రసాదం మీద వాటి ఫలాల మీద అన్నింటి మీద నీళ్లు వేయండి. ఓం భూర్భువ స్వః తత్సర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో న ప్రచోదయాత్. సత్యం భద్రం వసంత్యామృతమస్తు సత్యస్కాల యథాభాగం నైవేద్యం సమర్పయామి. సపాల నైవేద్యం సమర్పయామి. ఇద్దరు అర్పించండి, ఇలా అర్పించండి. ఓం ప్రాణాయ స్వాహ, పానాయ స్వాహ, దానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, బ్రహ్మణే నమః. మధ్య మధ్య మళ్ళీ నీళ్ళు వేయండి. మధ్య మధ్య వృతపానం సమర్పయామి. ఉత్తాపదానం ఉత్తరాపోతం సమర్పయామి. తాంబూలాది సర్వోపచార మానసోపచారాం పరికల్పయామి. అమ్మ చెక్క ఒకటి పట్టుకోండి, పట్టుకోండి మీరు వాయించు. ఓం వేదాహమేతం పురుషం మహాత్మా ప్రియకాంతాయ కళ్యాణ నిధయే నిధయేస్తిన శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయనే అన్నవర క్షేత్ర నివాసాయ సత్యదేవాయాస్తు మంగళం. గోవింద. కర్పూర నీరాజనం దర్శయామి. తదనంతరం పుష్పార్ఘ్యం సమర్పయామి. దర్శనపూర్వక నమస్కారాన్ని సమర్పయామి. గోవింద గోదారమణ గోవింద సత్యనారాయణ గోవింద. అందరికీ పూలు పంచండి. అందరూ పువ్వులు ఉన్న వాళ్ళందరూ పూలు పట్టుకోండి. ఓం దాతా పురస్తాద్ ఒక్కొక్కటి ఇవ్వండి అమ్మా, ఎక్కువ లేవు.
ఆ, కొంచెం వేసి.
దాతా పురస్తాద్ మంత్రపుష్పం దాతా పురస్తాద్యం దాజహార శక్ర విద్వాన్ సశతస్రహాతమేవం విద్వాన్ అమృతేహోదే నాణ్యపంథా వినాయ విద్యతే. సహస్రశీర్షం దేవం విశ్వాక్షం విశ్వశంభవం విశ్వనారాయణం దేవమక్షరం పరమం పదం విశ్వదపరమాం నిత్యం విశ్వనారాయణం హరిం విశ్వమేవేదం పురుషం తద్విశ్వపదేవతే పదమేశ్వరాత్మేశ్వరకం శాశ్వతకం శివమచ్యుతం నారాయణం మహాజ్ఞాయం విశ్వాత్మానం పరాయణం నారాయణ పరో జ్యోతిరాత్మా నారాయణ పరః నారాయణ పర బ్రహ్మ తత్వం నారాయణ పరః నారాయణ పరో ధ్యాత ధ్యానం నారాయణ పరః యచ్చ కంచ జగత్ సర్వం దృశ్యతే శ్రూయతే పివ అంతర్బహిష్ట సర్వం వ్యాప్య నారాయణ స్థితః అనంతమవ్యగం గవ్యం సముద్రేందం విశ్వసంభవం పద్మకోశ ప్రదేకాశకం హృదయం చ విజతోముఖం అదో నిశ్చవదస్యాంత్యనాభ్యమృతిష్ఠతే జ్వాలామాలాకలాం బలాయ విశ్వస్యాదిమహతు సంతతకం శిలావిస్థలం మత్యాకోశర్ణమం తస్యాంతే శతకం సత్వం సోక్షం తస్మిన్ సర్వం ప్రతిష్ఠితం తస్య మధ్యే మహానగ్నిర్విశ్వార్చ విశ్వతోముఖ సోగ్రభగ్వవిజం దిష్టనాహారమజర్కభిः తర్యగర్వదస్యాయ రశ్మిస్య సంతతః సంతాపిత దేహమావాతదలం స్థితః తస్య మధ్యే వహ్నిశిఖాని యో అద్య వ్యవస్థితః నీలతో యదమధ్యస్థ విద్యుల్లేఖే భవాసుర నీవార శోకవర్తన్వే పీతావాం స్వస్తినోపమ తస్యా ఆశికాయా మధ్యే పరమాత్మా వ్యవస్థితః సబ్రహ్మ సోక్షర సోక్షర పరమస్వర. ఓం రాజా అధిరాజాయ ప్రసన్న సాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామ కామాయ మఖ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతు కుబేరాయ వై శ్రవణాయ శ్రవణమహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయు ఓం తదాత్మ ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పురో నమః. అంతఃశరద్భూతేషు గృహాయాం విశ్వమూర్తిషు త్వం యజ్ఞస్త్వం వషట్కారస్త్వం ఇంద్రస్త్వం రుద్రస్త్వం విష్ణుత్వం బ్రహ్మత్వం ప్రజాపతిః స్వంతదాపోద్యోతిరసోమృతం బ్రహ్మ పూర్వస్వరం గీతాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మా శివో మే అస్తు సదా శివోం. ఇదం విష్ణుర్విచక్రమే త్రేతానదిపం సమోఢమస్య భాగం సురే మహాదేవ్యే చ విద్మహే విష్ణుపత్నే ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాతు. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గ ప్రచోదయాతు. మహాశక్తి స్వరూపాయ అఖిలాండకోటి పాంచజన్యాయ విద్మహే పావమానాయ ధీమహి తన్నో శంఖ ప్రచోదయాతు. రాజాదిశక్తి స్వరూపాయ బ్రహ్మశక్తి స్వరూపాయ నమో నమః. అన్నవరక్షేత్ర నివాసాయ సత్యదేవాయాస్తు నమో నమః. అనేక వేదోక్త దివ్య సువర్ణమంత్ర పుష్పాన్ని సమర్పయామి. ప్రదక్షిణం యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణక్షంతి ప్రదక్షిణం పదే పదే పాపోహం పాప కర్మామి.
ఐదు సార్లు పువ్వులు వేయండి మీరిద్దరు. ఆరంభాది ఆశాంత పర్యంతేన శ్రీ రమే రమ సమ్మేత వీర వెంకట సత్యనారాయణ స్వామి వ్రత మహోత్సవ ఆఖ్యం మధ్యస్థానే అష్టలక్ష్మి స్వరూపిణి అష్టఫలదానం సాక్షాత్ బ్రహ్మస్వరూపాయ బ్రాహ్మణాయ ఇస్తున్నాం. ఓం యా ఫల నేర్యా ఫల పుష్ప యాశ పుష్పణే. యాక్షన్ చేయాలి నాన్న.
వద్దొద్దులేండి.
అందరికీ అక్షంతలు పంచండి, అందరికీ అక్షంతలు పంచండి. ముందు మీరు తీసేసుకోండి. అలా కూర్చుని సూతుడనే గురువు గారు, సూతుడనే గురువు గారు శౌనకాది మూడు కావాలి.
ఇవ్వాలా బాబు?
శౌనకాది మహా అంటే ఒకానొక సందర్భంలో కైలాసంలో నారద మహాముని చాలు చాలు, రెండు ఉన్నాయి అక్కడ అది కులిపోయింది.
ఎన్ని కావాలి బాబు? అది అక్కడ ఒకటి ఉంది. అదా?
అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాళాలు, మధ్యలో మనం ఉంటుందే భూలోకము.
తర్వాత
దీని మీద ఇంకా ఆరు లోకాలు ఉన్నాయి. భువర్లోకము, సువర్లోకము, మహర్లోకము, జనలోకము, తపోలోకము, సత్యలోకము. ఏడు ఏడు పద్నాలుగు లోకాలు.
నా ఫోన్ ఏది?
ఈ లోకాలన్నీ తినడానికి తిండి, కట్టుకోవడానికి బట్ట, ఉండడానికి ఇల్లు ఉన్నాయా లేవా అని చూడడానికి జరిగిందా బ్రహ్మ జ్ఞానం గోవింద, నాభిశ్చేదన జరిగిందా బ్రహ్మ జ్ఞానం గోవింద. జపించు శ్రీహరిని మనసా తపించు శ్రీహరిని, దానం చేసే ధర్మం చేసే పూజలు చేసి గడిపావు, దానం చేసి ధర్మం చేసి పూజలు చేసి. కలో కశ్మల చిత్తానం పాప ద్రవ్యోపవేదనం కలియుగే గోవిందనామ సంకీర్తనం. ఈ కలియుగంలో ఎప్పుడైతే గోవిందనామ సంకీర్తన చేస్తామో ఖచ్చితంగా రాముడికి దాసు అయిన వాడు కాముడికి దాసు కాకుండా ఉంటాడు. ఎప్పుడైతే కాముడికి దాస్ దాస్యం చేస్తాడో ఖచ్చితంగా ఇంకొకటికి దాస్యం చేయాలి. ఎవరో తెలుసా? యమధర్మరాజు గారికి. యమధర్మరాజు గారికి దాస్యం చేయాలంటే రౌరవాద నరకాలే. అందుకే రాముడికి దాస్యం చేయి. రాముడికి దాస్యం చేసిన వాడు కాముడికి దాస్యం చేయక్కర్లే. కాముడికి దాస్యం చేసిన వాడు రాముడికి రా ఎంతో విశేషంగా ఎవరైతే యమధర్మరాజు గారు ఉన్నారో వాళ్ళకి దాస్యం చేయాలి. అందుకు వెంటనే నారద మహాముని భూలోకంలోకి వచ్చాడు. ఎందుకు ఇదంతా అంటే గొప్ప యోగము. ఎప్పుడైతే నారద మహాముని వచ్చాడో చూశాడు, ఏంట్రా నాయన, మాతా నాస్తి పితా నాస్తి అర్థం నాస్తి సర్వం త్యాగం చేస్తున్నాను, వినరా వినరా నలుడా తెలుసుకోర పామరుడా. మనం ఎవరైనా మరణయోగం చెందితే మనది నాలుగు కొత్త కర్రలు పెట్టి చేప చుట్టి ఆ జీవుడిని పడుకోబెట్టి ఆత్మావై పుత్రనామాసి పుత్రుడి దహన సంస్కారం చేసి వాడు వెళ్ళిపోతే ఈ బుగ్గు అయిపోతుంది మన జీవితం. మన ఒంటి మీద ఉండే గొడ్డేమో చాకల పాలు, మనమేమో బూడిద పాలు, మన పిండమేమో కాకి పాలు.
కానీ గోవో మరణయోగం చెందితే తన తాలూకా చర్మమే మన చెప్పులుగా మారుతాయి, తన కొమ్ములే మన ఒంటి మీద ఉండే జుత్తు మీద ఉండే ఆ జుత్తుకు పన్నుగా మారుతుంది. దాని డక్కమే గంగిగోవు డక్కమే మన ఇంట్లో మంగళ వాయిద్యాలు. ఆఖరికి మనకి ఇంట్లో ముందు అడుగు పెట్టేస్తే మనకు భూతాలు పట్టుకుంటాయని మన ఇంట్లో గృహప్రవేశం చేసినప్పుడు ముందు మనం దేన్ని పంపిస్తాం? గోమాతని. మా నా రాకయే మీ ఇంట్లో శుభ శుభ కార్యక్రమాలు చేయించును. ఆవిడ రాకే మన ఇంట్లో శుభ కార్యక్రమాలు చేయిస్తాయి. అలాంటి గోవును మనం కొట్టేసి నాలుగు ఎన్నో సంవత్సరాలు ఉంచి ఆ సంవత్సరం అయిపోయిన తర్వాత తుట్టు వచ్చేస్తే దానికి అయ్యో వెంటనే విష్ణుమూర్తి దగ్గరికి నారదుడు వెళ్ళాడు. మనకి ఆరు మంచి గుణాలు కుడి చేతి వైపు ఉంటాయి, ఆరు చెడ్డ గుణాలు ఎడం చేతి వైపు ఉంటాయి. ఇవే మన శత్రువులు బయట ఎక్కడో ఉంటారనుకుంటా, ఎక్కడో శత్రువులు ఉండరండి, మన ఇంటిలోనే మన ఒంటిలోనే ఉంటారు. అదే కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మాత్సర్యము. ఈ కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు కుడి చేతి వైపు ఉంటాయి. ఇటువైపు సత్యం, జ్ఞానం, ధర్మం, దయ, కరుణ, శాంతి అనేది ఎడం చేతి వైపు ఉంటాయి. అందుకే చూడండి, పూజ చేసే సమయంలో అనిపిస్తుంటుంది ఇంకా బాగా చేస్తే బాగుండు, ఇంకా బాగా చేస్తే బాగుండు. ఇటువైపు ఉండి చెప్తుంటుంది, ఇటువైపు చెప్తుంటుంది, ఎందుకురా ప్రశాంతంగా. సూర్యగ్రహ స్వాహ, సూర్యగ్రహ ఇదం నమః. అగ్నిర్మోద్దాదిపప్రయాయం అపాకం రేతాకం సన్వతే స్వాహ. యోనా భవాన్ క్షానివేశం యచ్చ నశ్రమృతాయ స్వాహ. క్షేత్రస్య వదరామయం హితేన వచామసి కామశ్వం పోషయతమా సనో రాజదృశ స్వాహ. అద్యవతా ప్రత్యదేవతా సహిత కుజగ్రహాయ స్వాహ. కుజగ్రహాయ నమః. ఓం ఉద్బుద్ధ్యస్వాగ్నేవృద్ధ్యాగృహేణ మిష్టాపూర్త్యసకం చేతామయం చ బుధగ్రహాయ నమః. ఓం బృహస్పతే అవ్యదర్యోరః అభ్యుమద్భవాదిజనేషు యద్యతే ఒకటి తీసుకొని నెయ్యి వేసుకున్నది స్వాహ. ఓం ఉద్బుద్ధ్యస్వాగ్నేవృద్ధ్యాగృహేణ మిష్టాపూర్త్యసకం చేతామయం చ ఓం పునః స్వాహ. ఓం ఇంద్రాయ స్వాహ. ఓం అగ్నియే నమ స్వాహ. ఓం యమాయ స్వాహ. ఓం నైరుత్య నమ స్వాహ. ఓం వరుణాయ స్వాహ. ఓం వాయువ్య నమ స్వాహ. ఓం కుబేరాయ స్వాహ. నమస్కారం చేసుకోండి. పడిపోతుంది. చిన్న గిన్నెలు అయితే ఇవే బాగా తిన్నగా ఉండవు. నిల్చోండి.
మంట పైకి వెళ్ళదు కదా.
తర్వాత ఏకం ద్వే త్రీణి చత్వారి పంచ షట్ సప్త అష్టౌ నవ దశ ఏకాదశ ద్వాదశ ఆద్యం ఓం స్వాహ. ఇత్తడి దేనికి లేదా పళ్ళెం?
ఇత్తడి ఇత్తడి పళ్ళెం ఉంది.
మహాపూర్ణాహుతిం సమర్పయామి. ఓం అగ్నాప్సుతో సజోశ్రేమావృతవాగ్రహ పుణ్యైర్వాజే విరాగతం వాజిష్టమే ప్రథమష్టమే ప్రయతిష్టమే మే దీదిష్టమే కుకుష్టమే శ్లోకశ్చ మే శ్లోకశ్చ మే దుఃఖశ్చ మే జ్యోతిశ్చ మే ప్రాణశ్చ మే ప్రాణశ్చ మే వ్యానశ్చ మే శ్రీశ్రీదే దుఃఖం మహాదేవ భాష్యమే దుఃఖశ్చ మే భవంతు భావాశ్చ
అని
మాకు కూడా వేసండి.
ఆ, కిందే పట్టుకొని వెళ్ళిపోతాం.
కింద గట్ట ఎవరు తినొద్దు ప్లేట్లు మళ్ళీ ఆ కింద.
ఆ, కాదు, ఐదుగురు తినాలి అట్లే.
ఇది అత్తది.
ఏడు జై బాబులు, స్కందు బాబులు అరటిపండు తింటాడా?
ఇంకో మా జై బాబులు
అన్నప్రాసన అయిపోయింది వీడికి.
ఇంటి దగ్గర ప్రసన్నం అయితే.
ఆహా ఓకేలే. ఓ అలాగైతే నాకు తెలిసి ఇందాకే కుక్కి తిన్నా. నాకు తెలియదు, ఇందాక చేయి పెట్టి ఆపేసాను నేను. బూరొద్దా? బూరొద్దా? లాస్ట్ పెడుతుంది తీసుకోండి.
అదొద్దు, కొంచెం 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 టేస్ట్ ఎంత?
తినండి. ఆది ఆది పెట్టాడు, ఆది పెట్టాడు.
చూపిస్తావా?
నిన్ను కూడా ఫుల్గా తింటాం.
ఏమైంది ఏమైంది? వీడియో చేస్తున్నా ఏంటి?
చిన్నోడు ప్రియాల్ బాబు ఇదిగోడు ఇక్కడిక్కడ.
హాయ్
అయ్యి వద్దు, అవి తిండు. ఓ తింటారా? ఓన్లీ బనానా వరకే. ఎలా చూస్తున్నాడు చూడండి. స్కందు స్కందు
జై బాబు. పెద్దమ్మ అటు అటు. ఇదిగో.
అక్షతలే వేస్తే.
కృష్ణ అన్నయ్య.
మాయ అక్షతలు అక్షతలు.